హలో అండి, మీరు ఎప్పుడైనా ఉస్తికాయలు curry తిన్నారా? ఫస్ట్ మా హస్బెండ్ తీసుకొస్తే ఏం కాయలు ఇవి, నేను ఎప్పుడూ తినలేదు, నాకు ఎలా చేయాలో కూడా తెలియదు అన్నాను. కానీ మా హస్బెండ్ గూగుల్లో హెల్త్ బెనిఫిట్స్ చూపించేసరికి అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న curry మనం తినకపోతే ఎలా అనేది నేను చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీ దగ్గర ఉస్తికాయలు ఏమని పిలుస్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవేనండి ఉస్తికాయలు. మనకి పచ్చి బఠానీ లెక్క ఉంటాయి. కొంతమంది ఉస్తికాయలు అంటారు, సుండకాయలు అంటారు, ఇంగ్లీష్లో అయితే turkey berry అంటారు. ఎప్పుడైనా చూసారా? చూస్తే నాకు కామెంట్ బాక్స్లో మీ దగ్గర ఏమని పిలుస్తారో చెప్పండి. అలానే ఇప్పుడు ఈ కాయలు అయితే మనం తొడాలు వస్తాయండి. ఆ తొడాలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇదైతే చిన్న చిన్న కాయ ఉంటుంది కదా, మనకైతే ఆ పార్ట్స్ విడిపోకుండా ఫోర్ సైడ్స్ అయితే మనం కట్ చేయాలి. అలా కట్ చేయడానికి చాలా టైం అవుతుంది. అందుకని నేనైతే రోట్లో వేసేసి దంచేసాను అనమాట. అందువల్ల నాకు త్వరగా అయిపోయింది. లేకపోతే ఇవన్నీ చిన్న చిన్న పార్ట్స్గా కట్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడైతే రోట్లో దంచేసానండి ఉస్తికాయల్ని. చూసారా, అంటే గట్టిగా దంచలేదు, చిన్నగా దంచాను. లేకపోతే విత్తనాలు బయటకు వస్తాయి. అందువల్ల చిన్నగా దంచడం వల్ల ఏంటంటే మనకి విడిపోతుంది అనమాట, కొంచెం నలిగిద్ది. ఇంక ఇవి పక్కన పెట్టేసి ఒక ఆనియన్ అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్లో మా హస్బెండ్ తీసుకొచ్చినప్పుడు ఏంటి ఏం కాయలు ఇవి, అసలు ఏం నాకు వండడం కూడా చేత కాదు అంటే మీ అమ్మ వాళ్ళని అడుగు అన్నాడు. అడిగితే మా అమ్మ వాళ్ళకి అసలు తెలియదంట. మా సైడ్ అయితే ఎప్పుడు తినలేదు ఈ కాయల్ని. నేను కూడా ఇండోనేషియా వచ్చాక మా హస్బెండ్ తీసుకొస్తే అప్పుడే చూశాను. అంతకుముందు అసలు తెలియదండి మాకు ఈ కాయలు ఏంటో కూడా. ఇంకా ఇప్పుడైతే మనం curry స్టార్ట్ చేద్దాము. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసేసి ఆనియన్స్లో కొంచెం ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయి ఆనియన్స్ వేగేంతవరకు అయితే మనం వేగనివ్వాలి ఆనియన్స్. అంతలోకి రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో ప్యూరీలాగా పట్టుకోవాలి. ఇంకా అలానే ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఉసిరికాయలు చేదుగా ఉంటాయి కాబట్టి మనం చింతపండు అయితే రసాన్ని వేయాలన్నమాట. ఇప్పుడు మూత తెరిచి చూస్తే ఆనియన్స్ బాగా వేగాయండి. ఇప్పుడైతే మనం టమాటా ప్యూరీని వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసాక కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే బాగా ఉడకనివ్వాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూస్తే మనకు చూసారా బాగా ఆయిల్ అయితే పైకి తేలుంది. ఇప్పుడైతే మనం దంచి పెట్టుకున్నాం కదా ఉస్తికాయలు, ఉస్తికాయలు వేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలిపేసి దాంట్లో చింతపండు రసాన్ని అయితే వెయ్యాలి. రసాన్ని వేసాక దాంట్లోనే కొంచెం పులుపుకి సరిపడా వాటర్ పోసుకోవాలి. మీకు ఎంత పులుపుకు సరిపడా ఉంటే అంత వాటర్ అయితే పోసుకోండి. నేనైతే దానికి ఒక కప్పు అయితే ఎక్స్ట్రా పోసాను. ఇంకా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఉడకనిస్తే కొంచెం గ్రేవీ లాగా అయితే అంతలోకి మనం గరం మసాలా వేసుకొని బాగా ఇంకొక two two to three minutes అలాగా ఉడకనిస్తే గ్రేవీ గ్రేవీగా curry అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకే ఫస్ట్ వస్తాయి, చూసేయచ్చు.